Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి గంగవాయల కూరతో చేసిన పప్పుతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది గంగవాయల కూర పప్పు అనేది. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మనం గంగవాయల కూర పప్పు వండుకుంటే అన్నం మంచిగా తింటామండి, అంత బాగుంటుంది. ఇది మంచి వేడి వేడి అన్నంలో ఈ గంగవాయల కూర పప్పు పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. మన హెల్త్ కూడా చాలా మంచిది గంగవాయల కూర అనేది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఫ్రెష్ గంగవాయల కూరతో ఇలా గంగవాయల కూర పప్పు చేసుకున్నాం అనుకోండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం గంగవాయల కూరని ఇలా మంచిగా తీసుకోండి, ఫ్రెష్గా ఉన్నది. అలా తీసుకున్న గంగవాయల కూరని మంచిగా ఆకులు మాత్రమే రిల్లుకోవాలండి. ఆకులతోని మనం పప్పు అయినా కూర అయినా ఏదైనా చేసుకోవచ్చు. కాడలతో అసలు వండుకుంటే అసలు బాగోదండి గంగవాయల కూర అనేది. అందుకోసమే గంగవాయల కూరని ఎప్పుడైనా ఆకులు మాత్రమే కూర కానీ పప్పులో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మనం గంగవాయల కూరని తీసుకున్న గంగవాయల కూరని మంచిగా ఆకులు మాత్రమే రిల్లుకోవాలండి. ఆకులు ఫ్రెష్గా ఉన్న ఆకులు మాత్రమే చూసుకొని రిల్లుకోండి. ఆ కాడలన్నీ పక్కకు పెట్టేసి ఇప్పుడు చూస్తున్నాగా ఇలా రిల్లుకున్న ఆకుల్ని మనం బాగా వాష్ చేసుకోవాలి వాటర్లో. ఎందుకంటే దీంట్లో సన్న ఇసుక లాంటిది ఉంటుంది కాబట్టి అదేం లేకుండా బాగా వాష్ చేసుకోండి. ఒక 3-4 టైమ్స్ అయినా అలా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. జల్లిబుట్టలో పెట్టుకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు అలాగే కందిపప్పును కూడా తీసుకొని బాగా కడుక్కోండి. నేను కందిపప్పులో గంగవాయల కూర వేసి వండుతున్నానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం మీరు కూడా ఇలా కందిపప్పులో మాత్రం వేసి వండుకొని చాలా బాగుంటుంది. అలా కందిపప్పును కడిగి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న గంగవాయల కూరను కూడా అందులో వేసి వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. గంగవాయల కూర అనేది చూస్తేనేమో చాలా ఎక్కువగా అనిపిస్తుందండి. ఇలా రిల్లుకొని మనం కడిగితే కొంచెమే ఉంటుంది. అలాగే ఉడికిన తర్వాత ఇంకా చాలా చాలా తక్కువగా అయిపోతుంది. మామూలుగా ఇలా కర్రీ చేసినప్పుడు టమాటాలు పిల్లలు తినడానికైనా పెద్దలు తినడానికైనా ఆకులు ఆకులు ఉంటే తినలేరండి. అలా కాకుండా ఇలా మనం పప్పులో వేసి వండుకుంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే పప్పులో వేసినప్పుడు మొత్తం ఉడికిపోతుంది, ఆకు అనేది మనకు కనిపించదు. ఇలా అందులో పప్పులో కలిసిపోతుంది కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్లో వండుకోవచ్చండి. ఇలా గంగవాయల కూరని కూడా పప్పులో వేసి మంచిగా అందులో కొన్ని వాటర్ వేసి బాగా ఉడికించుకోండి. ఇలా మెత్తగా అడిగే వరకు ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పప్పును బాగా ఉడికించుకుంటే పప్పుతో పాటు గంగవాయల కూర కూడా బాగా ఉడికిపోయింది. చూస్తున్నారుగా మనకు ఆకులు అనేవి మామూలుగా కనిపిస్తున్నాయి కానీ బాగా ఆకులు ఆకులు ఏం కనిపించట్లేవు. ఇలా ఉంటే ఎవరైనా మంచిగా ఇష్టంగా తింటారండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, అలాగే జొన్న రొట్టెలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఉడికించిన పప్పును పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అన్నీ కూడా వేసుకొని 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఎండుమిర్చి వేసుకోవడం వల్ల ఈ పప్పు అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం కచ్చాపెచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోండి. ఎల్లిపాయలు అనేవి కొన్ని ఎక్కువనే వేసుకుంటే ఈ పప్పు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే కొన్ని ఎక్కువ ఎల్లిపాయలు వేసుకోండి. అలా వెల్లిపాయలు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు కూడా వేసుకోండి. పసుపు అనేది మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అందుకోసమే పసుపు కూడా వేసుకోండి.
అలా పసుపు అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు అనేది మన హెల్త్ కూడా చాలా చాలా మంచిది. అలాగే పప్పులో వేయడం వల్ల పప్పు కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ అనేది చాలా చాలా హెల్ప్ చేస్తుందండి పప్పు వండుకున్నప్పుడు అందులో వేసుకోవడం వల్ల. ఎందుకు అనుకుంటున్నారు, మనకు పప్పు వండుకున్నప్పుడు గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా ఉండాలంటే కంపల్సరీ ఇంగువ అనేది వేసుకోవాలండి పప్పులో. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది ఇంగువ అనేది. అందుకోసమే కొంచెం యాడ్ చేసుకోండి. ఈ గంగవాయల కూర పప్పులో మనం ఇలా తాలింపు చేసుకొని మనం వండుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే కంపల్సరీ ఇలా తాలింపు చేసుకున్న తర్వాత పప్పుని యాడ్ చేసుకోండి. మనం కొన్ని ఎల్లిపాయలు అనేవి ఎక్కువగా వేసుకోవడం వల్ల ఈ గంగవాయల కూర పప్పు అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో ఎల్లిపాయలు తగులుతుంటే ఆ టేస్ట్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అందుకోసమే మనం పప్పు వండుకున్నప్పుడు కొన్ని ఎల్లిపాయలు అనేవి ఎక్కువనే వేసుకోవడానికి ట్రై చేయండి. చాలా చాలా బాగా ఉంటుంది పప్పు అనేది. అలాగే మన హెల్త్ కూడా చాలా చాలా మంచిదండి ఈ ఎల్లిపాయలు అనేవి. అందుకోసం ఎల్లిపాయలు అనేవి కొన్ని ఎక్కువనే వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత తాలింపులో మనం ఇప్పుడు పప్పును కూడా యాడ్ చేసుకున్నాక పప్పు అంతా కూడా ఆ తాలింపులో బాగా కలిసే విధంగా కలుపుకోండి. అలాగే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. పప్పుని గట్టిగా వండుకోవడం వల్ల మనకు పప్పు చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుందండి. అలా కాకుండా కొంచెం వాటర్ వాటర్గా వండుకుంటే చల్లగా అయిన తర్వాత పప్పు అనేది కొంచెం గట్టిగా అవుతుంది. మనం అన్నంలో పెట్టుకున్నప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. అలాగే మనం కారం ఉప్పు అనేది కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలా కాకుండా మనం కుక్కర్లో ఉడికించుకునేటప్పుడే కారం ఉప్పు కూడా వేసుకొని ఉడికించుకుంటే అస్సలు బాగోదండి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. మనం తాలింపులో పప్పు యాడ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం కారం ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మన పప్పుని ఇలా బాగా వేడి చేసుకుంటే చాలా చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో కంపల్సరీ చేసుకోవడానికి ట్రై చేయండి. గంగవాయల కూర పప్పు అనేది ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో ఈ గంగవాయల కూర పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటే మనకి ఏ కూర కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. మన హెల్త్ కూడా చాలా చాలా మంచిది. పప్పు అయినా సరే, గంగవాయల కూర అయినా సరే రెండు కూడా మన హెల్త్కి చాలా మంచిది. కాబట్టి గంగవాయల కూర పప్పు అనేది ఇలా వండుకోవడానికి ట్రై చేయండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కారం మాత్రం ఇలా బాగా కలుపుకోవాలండి వేసిన తర్వాత గంగవాయల కూర పప్పులో. ఎందుకంటే కారం అనేది వేడి మీద వేసాం కాబట్టి ఉండలు కట్టకుండా ఉండాలంటే బాగా ఇలా కలుపుకోండి. సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వండి. ఎందుకంటే కారం ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు కారం కూడా మొత్తం కూడా ఈ పప్పుకు బాగా పట్టే విధంగా మనం బాగా ఉడికించుకోవాలి. ముందే మనం పప్పు గంగవాయల కూరని ఉడికించుకున్నాం కానీ కారం ఉప్పు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మనం మంచిగా సిమ్లో ఉడికించుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది గంగవాయల కూర పప్పు అనేది. అందుకోసమే కారం ఉప్పు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా ఉడికించుకోండి. బాగా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ సిమ్లో బాగా ఉడికించుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారుగా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంటేనే పప్పు అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ నీళ్ళు నీళ్ళు కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా ఇలా ఉంటే చాలా బాగుంటుందండి. మరీ నీళ్ళు నీళ్ళుగా ఉన్నా కానీ బాగోదు పప్పు.
అందుకోసమే ఇలా మామూలుగా ఉంటే సరిపోతుంది. చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. ఈ పప్పుని మనం అన్నంలో గానీ, చపాతీలో గానీ దేంట్లో పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా ఎండుమిర్చి వేసుకోవడం వల్ల మనం అన్నంలో నంచుకునేటప్పుడు ఎండుమిర్చిని కూడా మధ్య మధ్యలో నంచుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది. అందుకోసమే కొన్ని ఎండుమిర్చి వేసుకోవడానికి ట్రై చేయండి తాలింపులో. చాలా చాలా బాగుంటుంది. ఎంతో యమ్మీ యమ్మీ గంగవాయల కూర పప్పు అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్‌లో చేసుకోవచ్చు. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి cooking వీడియోస్‌ని చూడండి.